నమస్తే, welcome to A R K T V. Most awaited movie Devara. Young tiger N T R నటిస్తున్న ఈ సినిమా కోసం ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఎంతగానో ఎదురుచూస్తున్నారు. అయితే జనతా గ్యారేజ్ హిట్ తర్వాత ఎన్టీఆర్ కొరటాల శివ కాంబోలో వస్తున్న సినిమా కావడంతో ఈ సినిమా మీద అంచనాలు భారీగానే ఉన్నాయి. ఇక అంతేకాకుండా ఇప్పటికే రిలీజ్ అయిన పోస్టర్స్, టీజర్స్ సినిమా మీద మరింత హైప్ క్రియేట్ చేస్తున్నాయి. కొన్ని నెలలుగా షూటింగ్ కూడా స్పీడ్ పెంచేశారు. ఈ క్రమంలోనే ఈ మూవీకి సంబంధించిన ఓ ఇంట్రెస్టింగ్ న్యూస్ సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతుంది. తాజా సమాచారం ప్రకారం ఈ మూవీలో తారక్ క్యారెక్టర్ గురించి ఓ సర్ప్రైజింగ్ ట్విస్ట్ రివీల్ అవుతుందనే టాక్ ఇండస్ట్రీలో కొంచెం గట్టిగానే వినిపిస్తుంది. అది కూడా devara సినిమా మొత్తానికి హైలైట్గా నిలుస్తుందనే కామెంట్ కూడా వస్తుంది. ఇందులో తారక్ పూర్తిగా రఫ్ అండ్ రగడ్ మాస్ లుక్లో కనిపిస్తాడని గట్టిగా వినిపిస్తుంది. దీంతో త్వరలో ఈ మూవీ నుంచి స్పెషల్ వీడియో గ్లింప్స్ రిలీజ్ అవుతుందనే కంక్లూడ్కి వస్తున్నారు netizens and young tiger fans. కంక్లూడ్కి రావడమే కాదు, ఇదే విషయాన్ని నెట్టింట తెగ వైరల్ అయ్యేలా చేస్తూ సెలబ్రేట్ చేసుకుంటున్నారు వారు. ఇక ఈ devara movie కొరటాల శివ ఎన్టీఆర్ కాంబోలో వస్తున్న సినిమా కావడంతో దీంతో devara కోసం తారక్ ఫ్యాన్స్ వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. ఈ చిత్రానికి అనిరుద్ సంగీతం అందిస్తున్నారు. అలాగే అందులో తారక్ జోడీగా బాలీవుడ్ బ్యూటీ జాన్వీ కపూర్ నటిస్తుంది.